వాగ్దానములు, దేవుడిచ్చిన మాట వాగ్దానములు ఆలస్యం అవుతూ ఉన్నప్పుడు దేవుడు మనకు తోడుండి నడిపించేవారు. అవునండి, మన దే మన జీవితంలో దేవుడి యొక్క వాగ్దానములు ఆలస్యం అవుతూ ఉంటాయి. ఎంతో గొప్ప వాగ్దానం ఉంది, కానీ ఆ వాగ్దానం నెరవేరడానికి మనకి జీవితంలో చాలా ఆలస్యం అవుతుంది. కానీ ఆ ఆలస్యంలో దేవుడు ఏం చేస్తారో తెలుసా? మనకి తోడై ఉండి, నీకు నాకు తోడై ఉండి ఆ వాగ్దానాన్ని, ఆ వాగ్దానం కోసం నీ జీవితాన్ని నా జీవితాన్ని దేవుడు సిద్ధపరుస్తూ ఉంటారు. అవునండి, సిద్ధపరుస్తుంటారు. యోసేపు జీవితంలో మనం చూసినట్లయితే ముప్పై ఏడో అధ్యాయము, ఆదికాండము ముప్పై ఏడో అధ్యాయంలో యోసేపు జీవితంలో పదిహేడు సంవత్సరాల వయసులో దేవుడు యోసేపుకి అనేకమైన కలల ద్వారా దేవుడు మాట్లాడారు. నా యొక్క పన మిగతా పనులన్నిటికీ సా మిగ నా యొక్క పన మిగతా పనులన్నీ నా పనులకు సాష్టాంగ పడుతున్నాయి. సూర్యుడు చంద్రుడు పదకొండు నక్షత్రాలు నా సాష్టాంగ పడుతున్నారు. ఇవన్నీ కలల ద్వారా దేవుడు ఆ యొక్క గొప్పతనాన్ని యోసేపు ఎంతగా భవిష్యత్తులో పెద్దవాడైనప్పుడు ఆశీర్వదింపబడతాడో పదిహేడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే దేవుడు ఆ యొక్క యోసేపుకి చూపించి ఉన్నాడండి. చూపించిన తర్వాత తన పరిస్థితి ఏమైంది మనందరికీ తెలుసు. ఒక అన్న ఆ యొక్క సహోదరుల ద్వారానే ఆ యొక్క వేరే యొక్క దేశానికి బానిసగా అమ్మివేయబడ్డాడు. అసలు వాగ్దానం నెరవేరే జీవితమా అండి? బానిసగా అమ్మివేయబడ్డాడు. అక్కడ ఏం జరిగిందండి? ఒక బానిసగా ఉన్నారు. ఆ బానిసకు ఆ దేవుడిచ్చిన వాగ్దానానికి ఏమన్నా పోలిక ఉందండి? ప్రతి ఒక్క పని వచ్చి ఆయనకి సాష్టాంగ పడడం, ఒక గొప్ప వ్యక్తిగా నువ్వు ఉంటావు, నువ్వు అందరూ సాష్టాంగ పడతారు నీకు, నీ యొక్క తల్లిదండ్రులు సహోదరులు నీకు సాష్టాంగ పడతారు. ఆ బానిస జీవితానికి ఆ యొక్క యోసేపుకు వచ్చిన పదిహేడు సంవత్సరాల వయసులో వచ్చిన ఆ యొక్క కలలకి ఏమైనా ఆ యొక్క ఏమన్నా పోలిక ఉందండి? ఏదీ లేదు కదా మనం చూసినట్లయితే. కానీ మనము ఈ యొక్క యోసేపు గురించి ధ్యానించినట్లయితే ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయము ముప్పై ముప్పై ఎనిమిదో అధ్యాయము యోసేపు గురించి ఉండదండి. ముప్పై తొమ్మిది నుంచి యాభయో అధ్యాయం వరకు ఆ యొక్క thirty nine thirty seven thirty nine నుంచి ఫిఫ్టీ చాప్టర్స్ వరకు మనం చూసినట్లయితే దేవుడు యోసేపుకు తోడే ఉండెను గనుక అతడు వర్ధిల్లుచుండెను. చూసారండి, ఆ వాగ్దానం నెరవేరడం కోసం యోసేపుకి సహకరించడానికి ఆ యొక్క బానిసత్వము, ఆ యొక్క బానిసగా వెళ్ళిన ఐగుప్తు దేశంలో యోసేపుకి సహకరించడానికి, యోసేపుకి సపోర్ట్ చేయడానికి ఎవ్వరూ లేరు. కానీ దేవుడు ఆ యొక్క ఆ యొక్క వాగ్దానం ఇచ్చిన దేవుడు, ఆ కలలను అనుగ్రహించిన దేవుడు, ఆ భవిష్యత్తు గురించి ప్రణాళిక కలిగిన దేవుడు అతనికి తోడుగా ఉండి యోసేపుని నడిపిస్తా ఉన్నారు. ఎంత గొప్ప దేవుడో కదండి. నీ నా ఆలస్యంలో కూడా దేవుడు ఏం చేస్తారో తెలుసా? మన యొక్క ఆలస్యంలో ఆలస్యంలో దేవుడిచ్చిన వాగ్దానాలు నెరవేరడం కోసం దేవుడే మనతో ఉండి ఆ వాగ్దానాన్ని సిద్ధపరచడం కోసం, ఆ వాగ్దానం కోసం నిన్ను నన్ను సిద్ధపరుస్తా ఉంటాడండి.
ఆ యొక్క అర్థం కాని స్థితిలో, ఆ బాధలో, ఆ కన్నీరులో, ఆ బానిసత్వంలో ఎవరు తోడున్నారండి యోసేపుకి? ఎవరు తోడని ఉన్నారు యోసేపుకి? ఒక్క దేవుడు తప్ప నా అన్న వాళ్ళు ఆ యొక్క ఐగుప్తు దేశంలో యోసేపుకి ఎవ్వరూ లేరండి. అయి ఎవ్వరూ లేరు. ఆ విధంగా దేవుడు సిద్ధపరిచి ఒక గొప్పగా, ఎంతగా గొప్పగా దేవుడు ఆశీర్వదించాడో మనం చూస్తాం. ఏ విధంగా దేవుడు దో యోసేపుకి తోడై ఉన్నాడో మనం చూద్దామా? ఒక బానిసత్వంగా పోతీఫర్ ఇంట్లో ఉన్న విధ అప్పుడు ఒక విచారణకర్తగా దేవుడు యోసేపుకు తోడే ఉండెను గనుక అతడు వర్ధిల్లిచు ఒక విచారణకర్తగా దేవుడు యోసేపును ఉంచారు. చూసారా అండి, ఒక విచారణకర్తగా యోసేపుని దేవుడు ఆ యొక్క స్థానంలో ఉంచాడు అంటే ఎంత గొప్పగా దేవుడు తోడే ఉండి సిద్ధపరుస్తున్నాడు. ప్రతి ఒక్క స్థలంలో, ప్రతి ఒక్క స్థలంలో ఒక బానిసత్వంలో ఉన్నప్పుడు ఆ స్థలంలో దేవుడు సిద్ధపరిచారు. తర్వాత చెయ్యని తప్పుకి ఏం జరిగిందండి? చెయ్యని తప్పుకి కొన్ని సంవత్సరాలు యోసేపు ఆ యొక్క జైలు జీవితం జీవించాల్సి వచ్చింది, జైల్లో ఉండాల్సి వచ్చింది. అక్కడ కూడా యోసేపుకు దేవుడు తోడే ఉన్నాడు ప్రతి ఒక్క స్థితిలో. తెలుసా అండి, నాకు ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించుతున్నప్పుడు దేవుడు ఒక మాట చెప్పారు. ఏమిటి అంటే, ఒక మాట జ్ఞాపకం చేశారు, నువ్వు ఎక్కడ ఉన్నా కూడా ఆయన యొక్క వాగ్దానం, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఒక బానిస స్థితిలో ఉన్నా దేవుడు అక్కడ సిద్ధపరిచారు. ఒక జైల్లో నాన్నవాడు లేకపోయినా, అసలు చెయ్యని తప్పుకి అవమానకరంగా అక్కడ జైల్లో ఉన్నా కూడా యోసేపుని దేవుడు అక్కడ కూడా సిద్ధపరిచాడు. వాగ్దానం చేసిన దేవుణ్ణి ఏ విధంగా సిద్ధపరుస్తారో దేవుడు నీకు నాకు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నారండి. వాగ్దానం నెరవేరడానికి, నీ జీవితంలో వాగ్దానం నెరవేరడానికి నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నుంచి దేవుడు నిన్ను నన్ను సిద్ధపరుస్తారని ఈరోజు మనకి జ్ఞాపకం చేస్తున్నారు. ఆ జైలు జీవితంలో దేవుడు జ్ఞాపకం చేశారు. ఒక ఇద్దరు ఆ యొక్క పాన పానదాయకుడు, ఆ యొక్క ఆ భోజనం అందించే, రాజుకు భోజనం అందించే ఇద్దరు కూడా ఆ యొక్క దగ్గరికే, యోసేపు దగ్గరికే రావడానికి దేవుడు మార్గాలు తెరిచారు. వారిద్దరి యొక్క కల యొక్క భావం తెలిసేటట్లు చేశాడు. అయినా కూడా యోసేపుకి ఫలితం లేకపోయింది. ఇంకా రెండు సంవత్సరాలు, ఇంకా రెండు సంవత్సరాలు యోసేపు జైలు జీవితం గడపవలసి వచ్చింది. ఇంకా రెండు సంవత్సరాలు. అప్పటికి కూడా దేవుడి సమయం కోసం వెయిట్ చేస్తూ అక్కడ కూడా అందరికంటే ఆ యొక్క జైల్లో ఉన్న ఆ యొక్క ఆ జైలు ఆ యొక్క తప్పు చేసిన వారందరికంటే యోసేపే హెచ్చింపబడ్డాడు. యోసేపు వారందరికీ అధికారిగా ఉన్నాడు. చూసారండి, యోసేపుని దేవుడు ఎక్కడున్నా కూడా నీకు వాగ్దానం చేశారా? నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? నాకు దేవుడు గొప్ప వాగ్దానం చేశారు, ఒక ఫారెన్ వెళ్తానని. ఒక గొప్ప వాగ్దానం చేశారు, నేను లక్షాధికారి అయిపోతానని. ఒక గొప్ప వాగ్దానం చేశారు, ఎంతగానో నేను బాగుపడతానని. ఒక గొప్ప వాగ్దానం చేశారు, నేను గొప్ప ఇంట్లో ఉంటానని. కానీ ఇప్పుడు తినడానికి కూడా నీకు ఆ స్థితి లేదు.
ఒక పది రూపాయలు నీ దగ్గర ఉండడం కూడా చాలా కష్టమైపోయిన స్థితి అనుకుంటున్నావేమో. ఆ స్థితిలోనే దేవుడు నిన్ను నన్ను జ్ఞాపకం, నిన్ను నన్ను సిద్ధపరుస్తాడు తెలుసా. ఆ స్థితిలోనే దేవుడు, ఆ యొక్క స్థితి నుంచి దేవుడు నిన్ను నన్ను సిద్ధపరుస్తాడు. ఎలా సిద్ధపరుస్తాడో తెలియదండి, కానీ ఆయన యొక్క ప్రణాళికలు చాలా గొప్పవి. ఆయన యొక్క ప్రణాళికలు చాలా గొప్పవి. ఆ విధంగా ఉన్న యోసేపును దేవుడు ఆ విధంగా సిద్ధపరిచి ఆ యొక్క దేవుని సమయంలో కరెక్ట్ టైంలో దేవుడు బయటకు తీసుకువచ్చి ఆ యొక్క ఫరోకి కలను అనుగ్రహించి కరెక్ట్ సమయంలో దేవుడు బయటకు తీసుకొచ్చి ఏం చేశారో మనకి తెలుసు. ప్రధానిని చేశారు. ప్రధానిని చేయడమే కాదు, ఆ దేశానికి ఒక ఆశీర్వాదకరంగా కాదు, ఆ చుట్టుపక్కల దేశాలకి కరువు వచ్చినప్పుడు ఆహారం అందించే వ్యక్తిగా, రాజు తర్వాత ఒక ముఖ్యమైన వ్యక్తిగా దేవుడు ఒక బానిస దేశంలో అంతగా యోసేపుని హెచ్చించారు అంటే అది ఒక మనిషి వల్ల సాధ్యమవుతుందండి. ఆయనకు తనకిచ్చిన కలలన్నిటినీ దేవుడు నెరవేర్చ నెరవేర్చారు అంటే అది ఒక నిజంగా యోసేపుకు ఒక తండ్రి అండ ఉన్నట్టుంటే, వారి యొక్క సహోదరుల దగ్గర ఉంటే ఇంకా ఆశీర్వాదం లేట్ అయ్యేదేమో. కానీ కానీ దేవుడి యొక్క ఏర్పాటులో, దేవుడు తన యొక్క ఆలస్యంలో, దేవుడు తన అర్థం కాని స్థితిలో తను సిద్ధపరిచారు కాబట్టి, దేవుడు తనని సిద్ధపరిచారు కాబట్టి ముప్పై సంవత్సరాల వయసులో ఒక రాజు తర్వాత ఒక గొప్ప స్థానాన్ని యోసేపు పొందుకోగలిగాడు. చూసారా అండి, మన యొక్క ఆలస్యంలో దేవుడు నీకు తోడై ఉండి, నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, దేవుడిచ్చిన వాగ్దానం వేరు, నువ్వు ఉన్న స్థితి వేరు. చాలా మంది ఇటువంటి స్థితిలోనే ఉన్నారండి. ఆ స్థితిలో నువ్వు నేను వెళ్తా ఉంటే అస్సలు భయపడొద్దు. ఆ స్థితిలోనే దేవుడు నిన్ను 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 నన్ను సిద్ధపరుస్తున్నాడని ధైర్యం తెచ్చుకోవాలి. అవునండి, దేవుడు ఆలస్యం చేస్తున్నప్పుడు, నీ వాగ్దాన విషయంలో ఆలస్యం చేస్తున్నప్పుడు నువ్వు ఏ స్థితిలో ఉన్న ఆ స్థితిలోనే నీకు తోడైండి, దేవుడే మనకి తోడైండి నిన్ను నన్ను సిద్ధపరిచే దేవుడు.